శ్రీయుతులు గౌరవనీయులైన చదరం వెంకట్రావు గారు, మీరు వ్రాసిన పద్యాలు అమోఘం, అద్భుతం. మరి మేము పాడటానికి అర్హులమేనా అని అనిపిస్తుంది. కొంచెం నా ప్రయత్నంగా నేను చేద్దామని అనుకుంటున్నాను. మరి తప్పులుంటే క్షమించండి, రాగం తప్పితే క్షమించండి, అక్షర దోషం ఉంటే క్షమించండి. మత్స్యావతారుని మాధవునీతని మహిమల నిన్నగ మనకు వశమా, కూర్మావతారుడే కూరిమి చూపిన మాధవులీలలు మరువగలమా, వామనుడైనట్టి వరదుని లీలలు, వామనుడైనట్టి వరదుని లీలలు వివరింపవశమౌనే విష్ణువితడు, వివరింప వశమౌనే విష్ణువితడు. శ్రీరాముడీతడై చెలగిన విధములు తండ్రి మాటను నిల్పుతనయుడితడు. తండ్రి మాటను నిలుపు తనయుడు శ్రీరాముడే కదా. కలియుగములోన వెలసిన కమలనాభ, కలియుగములోన ఈ కలియుగములోన వెలసిన కమలనాభ వెంకటాద్రిపైనిప్పుడు వెలసినావే, వెంకటాద్రిపైనిప్పుడు వెలసినావే. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు, సప్తగిరివాస శ్రీధర శరణు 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 శరణు.